నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. వరదరాజుల ఇంట్లో సిద్ధప్ప ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్న కుతూహలంతో వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. వరదరాజులైతే ఇక నేను బయట వెళ్ళాలి, నాకు పనుంది అని చెప్పి చెప్పడంతో, ఏంటి వరద, ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టకుండా పంపించవు, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదేంటి అని అడుగుతాడు. అంతలో చంద్ర వాళ్ళమ్మ అయితే నేను కాఫీ తీసుకొస్తానని వెళ్ళబోతూ ఉంటుంది. అంతలో ఆ ఊర్లో ఒక మనిషి వచ్చి పంచాయతీ ఉంది అని పిలవడంతో ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. తర్వాత వరదరాజులు నాకు పంచాయతీ ఉందని చెప్పడంతో ఇక అందరూ అక్కడి నుంచి బయలుదేరి పంచాయతీ దగ్గరికి వెళ్తారు. సిద్ధప్ప కూడా చేసేది ఏమీ లేక ఇక అతను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. విరాట్ రూరల్ ఏరియాలో ఒక ల్యాండ్ కొన్నానని చెప్తాడు కదా, అది ఈ రోజు రిజిస్ట్రేషన్. దానికోసం తన ఫ్రెండ్ దగ్గరికి వస్తాడు. విరాట్ ఫ్రెండ్ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే ల్యాండ్ అమ్ముతాను అన్న అతను రిజిస్ట్రేషన్ కోసం వస్తానని చెప్తాడు. అడ్వాన్స్ కూడా 2 కోట్లు తీసుకుంటాడు. కానీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోయేటప్పటికి తనైతే భయపడుతూ ఉంటాడు, ఆ విషయాన్ని విరాట్కి ఎలా చెప్పాలా అని. తీరా విరాట్ రావడంతో ఇక అసలు విషయాన్ని చెప్పేస్తాడు. ఈ విధంగా అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అంటే, మరి రెండో ఫోన్ నెంబర్ తీసుకున్నావా అంటే ఆ కంగారులో తీసుకోలేదు అని చెప్తాడు. ఇక ఇద్దరు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ల్యాండ్ ఓనర్ పేరు చంద్రకళ, వాళ్ళ ఊరు కూడా పక్కనే కదా, డైరెక్ట్ గా వెళ్లి మాట్లాడదామా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ విరాట్ తో చెప్పడంతో ఇక సరే విరాట్ తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి చంద్రకళ వాళ్ళ ఊరికి బయలుదేరతారు. వరదరాజులు పంచాయతీలో ఉంటాడు. పంచాయతీలో సమస్య ఏంటి అని అడిగినప్పుడు ఇద్దరు భార్యాభర్తలు వచ్చి వాళ్ళ సమస్యను చెప్తూ ఉంటారు. వాళ్ళ కూతురికి పెళ్లి చేస్తారనమాట. అతని అల్లుడేమంటే కూతురు వేరే వాడిని ప్రేమించింది అని చెప్పేసి తీసుకెళ్లను అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు నా కూతురు ఇంట్లో చేరి ఏడస్తా ఉంది, నేను ఏం చేయాలయ్యా అని అడుగుతాడు. ఇక వరదరాజులైతే అతని దగ్గర నీ కూతుర్ని అనుమానించదగ్గ సాక్ష్యాధారాలు ఏమన్నా ఉన్నాయా అని అడిగితే ఏదో ఉన్నాయని చెప్తున్నాడయ్యా అని అతను అంటాడు. ఇక వరదరాజులైతే ఇలా చెప్తూ ఉంటాడు, ఆ ఆధారాలన్నీ తీసుకుని పంచాయతీకి రమ్మను, ఎవరిది తప్పు మనం తేల్చేద్దామని చెప్తా ఉంటాడు. అంతలో విరాట్ తన ఫ్రెండ్ అక్కడికి వచ్చి ఇక్కడ చంద్రకళ ఎవరు అని అడుగుతారు. ఇక వరదరాజులైతే ఏంటి చంద్రకళతో మీకేం పని, ఏం కావాలని అడిగినప్పుడు చంద్రకళ మీడియేటర్ ద్వారా మాకు ల్యాండ్ అమ్మింది, అడ్వాన్స్ 2 కోట్లు కూడా ఇచ్చాము, కానీ రిజిస్ట్రేషన్ కోసం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అందుకే ఇక్కడికి వచ్చామని వాళ్ళు చెప్తారు. ఇక ఆ ఊర్లో వాళ్ళందరూ నవ్వుతారు, చంద్రకళ ఏంటి వాళ్ళ పెదనాన్నకు తెలియకుండా ల్యాండ్ అమ్మడం ఏంటి అనేసి. మా అమ్మాయి ఏంటి ల్యాండ్ అమ్మడం ఏంటి అని వరదరాజులు అనడంతో విరాట్ తన దగ్గరున్న పేపర్స్ చూపిస్తాడు. ఆ డాక్యుమెంట్స్ చూసి ఇంకా ఏం మాట్లాడాలో తెలియని వరదరాజులు ఇంకా అతనితో సరే మీరు రేపు రండి నేను మాట్లాడి సెటిల్ చేస్తానని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఆ డాక్యుమెంట్స్ తీసుకుని నేరుగా కోపంగా ఇంటికి వస్తాడు వరదరాజులు. వరదరాజులు ఇంటికి వస్తానే చంద్రని పిలిచి చంద్రని అడుగుతూ ఉంటాడు, నాకు తెలియకుండా ల్యాండ్ కూడా అమ్మేశావా, పెళ్ళయి అత్తవారింటికి ఫారిన్ వెళ్ళావని ఊర్లో వాళ్ళకి చెప్పలేక చచ్చిపోతున్నాను, అలాంటిది ఇప్పుడు నా పరువుని నడి వీధిలోకే తీసుకొచ్చేసావన్నమాట.
శ్రీధనంగా ఇచ్చిన పొలాన్ని అమ్మేసి నువ్వు ప్రేమించిన వాడికి ఇచ్చి పంపించేశావా? నగలు డబ్బు ఏమయ్యాయో కూడా నేను అడగను అని ఇలా ఎందుకు మోసం చేస్తున్నావు అని చెప్పి తనైతే అడుగుతూ ఉంటాడు. నేను ఏం పాపం చేశానని నా పరువుని తీస్తూ నా పరువుని ప్రతిష్టని నడి వీధిలో నిలబెట్టేస్తున్నావు. స్థలాన్ని కొన్నవాడు పంచాయతీ దాకా వచ్చి నా పరువు తీశాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాగో చెప్పి పంపించాను, రేపు మళ్ళీ వస్తాడు, ఏం చేయమంటావు అని అడుగుతాడు. ఏమీ అర్థం కాని చంద్రకళ అయితే, పెదనాన్న ల్యాండ్ ఏంటి, అమ్మడం ఏంటి, నేను ఎవ్వరికి అమ్మలేదు అని చెప్పి తనైతే చెప్తూ ఉంటుంది. ఇంకా ఎవరిని మోసం చేయాలని ఇంటి పరువుని ప్రతిష్టని మంటగలిపే పనులు చేస్తున్నావని వరదరాజులు తిడుతూ ఉంటే, నేను నిజమే చెప్తున్నాను పెదనాన్న, మీకు తెలియకుండా నేనెందుకు అమ్ముతాను? అయినా నేను ఈ మధ్య కాలంలో ఎక్కడా సంతకం పెట్టలేదు, ఒక్క వీసా పేపర్ల మీద మాత్రమే పెట్టానని చెప్తూ ఉంటుంది. కానీ విక్రమ్ తెలివిగా వీసా పేపర్ల మీద సంతకం పెట్టించుకునే రోజే వాటి మధ్యలో ఈ ల్యాండ్ పేపర్స్ కూడా పెట్టి సంతకం పెట్టించేసుకుంటాడు. కానీ పాపం ఆ విషయం తెలియని చంద్ర సంతకం అయితే పెట్టేస్తుంది. ఆ విషయం తెలియని వరదరాజులైతే చంద్రనే దోషి అని, చంద్రనే తప్పు చేసిందని తననే నిందిస్తూ ఉంటాడు. విక్రమ్ని మాత్రం వెనకేసుకుని వస్తూ ఉంటాడు. జరగబోయే ఎపిసోడ్లో ఒక హోటల్ని అయితే వేలం వేస్తూ ఉంటారు. ఆ వేలం పాటలో హోటల్ని దక్కించుకోవడానికి జగదీశ్వరి ప్రత్యర్థి అయిన సునంద కూడా అక్కడికి వస్తుంది. సునంద పిఏ చెప్తూ ఉంటాడు, ఈ హోటల్ చాలా లాస్లో ఉంది మేడం, కొనొద్దు అంటూ ఉంటే, లేదు ఆ జగదీశ్వరి ముందే ఈ హోటల్ని నేను దక్కించుకొని నేనేంటో చూపిస్తానని అంటూ ఉంటుంది. కానీ వేలంపాటకి జగదీశ్వరి రాకుండా విరాట్ వస్తాడు.